శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. vasavi tv ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నేటి పంచాంగం. స్వస్తి శ్రీ చాంద్రమాన వ్యవహారిక క్రోధినామ సంవత్సరం దక్షిణాయనం శరదృతౌ ఆశ్వయుజమాసం శుక్లపక్షం పాడ్యమి సరియగు తేదీ 3 అక్టోబరు 2024 గురువారం ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి. నేటి నుండి పాడ్యమి రాత్రి 12:11 వరకు ఉంది. హస్తా నక్షత్రం మధ్యాహ్నం 2:27 వరకు ఉంది. ఆ తర్వాత వర్జం రాత్రి 10:59 నుండి 12:57 వరకు ఉంది. అలాగే నేడు సూర్యోదయం 6:08 నుంచి సూర్యాస్తమయం 6:04 ఉంది. నేటి నుండి శారదీయ శరన్నవరాత్రి ఉత్సవాలు, దసరా ఉత్సవాలని చెప్తూ ఉంటాం దీన్నే. ఆ శరత్ నవరాత్రులు శరత్కాలంలో ఆచరించేటువంటి ఈ యొక్క శరన్నవరాత్రోత్సవాల్లో ప్రతి ఒక్కరు చాలామంది ఇళ్లలో ఈ 9 రోజుల పాటు శరన్నవరాత్రులు నిత్యము దేవతార్చన, అఖండ దీపారాధన, అలాగే నిత్యము లలితా సహస్రనామ పారాయణము, ఖడ్గమాల పారాయణము లేదా త్రిశతీ పారాయణం, కొందరు చండీ పారాయణం, ఇలాంటివన్నీ కూడా ఆచరించుకుంటూ ఉంటారు. అలా ఆచరించుకుని ఆ తల్లి కృపకు పాత్రలు కాగాలి. నేటి దినఫలం రాశిఫలంలో భాగంగా మేషరాశి వారికి కొంతమేర అనుకూలమైనటువంటి కాలంగానే ఉన్నది. చేసేటువంటి వృత్తి వ్యాపారాదుల్లో కార్యాదులు చక్కగా నెరవేరి పరిపూర్ణంగా అభివృద్ధి పథంలో వ్యాపారం అనేటువంటిది సాగుతూ ఉంటుంది. సినిమా వ్యాపారస్తులకు కానీ, ప్రధానంగా ముడి చమురు వ్యాపారం చేసేటువంటి వారికి కొంతమేర నష్టము వాటిల్లినప్పటికి కూడాను నికరంగా కొంతమేరకు లాభం అనేటువంటిది లభిస్తూ ఉంటుంది. వృషభ రాశి. ఈ రాశి వారికి కొంతమేరకు గ్రహ సంచారం అంతంత మాత్రంగా ఉన్నందువల్ల వీరు చేయదలుచుకున్నటువంటి వృత్తి వ్యాపారాదుల్లో కొంతమేర మాత్రమే శుభ ఫలితాలు అనేటువంటిది పొందుతారు. మరికొంతగా కార్యం అనేటువంటిది ఆనుకూల్యం చెందక ఇబ్బంది పడుతూ ఉంటుంటారు. మనం వచ్చిన మార్గం ఏమిటి, మనం చేస్తున్నది ఏమిటి అనేటువంటి విధంగా సాగుతూ ఉంటుంది. కనుక ప్రతి ఒక్కరూ కూడాను కాస్త జాగ్రత్త వహించి నడుచుకోవడం వల్ల మరింత మంచి ఫలితం అనేటువంటి పొందుతారు. మిథున రాశి. ఈ రాశి వారికి మిశ్రమమైనటువంటి ఫలితం ఉంది. అనుకున్నటువంటి కార్యం అనేటువంటిది పరిపూర్తిగా నెరవేరకపోవడం వల్ల ఎంతో కొంత ఇబ్బంది పడేటువంటి అవకాశం అనేటువంటిది ఉంది. ఇతరుల చేత చివాట్లు పడేటువంటి పరిస్థితి ఉంది. వీరు చేసేటువంటి వృత్తి వ్యాపారాదుల్లో కొంతమేరకు మానసికమైనటువంటి అశాంతి అనేటువంటి ఏర్పడేసి కొంత ఇబ్బందులు పడవచ్చు. అలాంటి వాటి నుంచి అధిగమించుకోవడం కొరకు సప్తశ్లోకి దుర్గా పారాయణం అనేటువంటిది నిత్యము 11 మార్లు చేయండి. అలా చేయడం వల్ల త్వరితగతిన మీ యొక్క ఆ యొక్క సమస్యలు అనేటువంటి తొలగిపోయి కార్యసాఫల్యం అనేటువంటిది సిద్ధిస్తూ ఉంటూ ఉంటుంది. కర్కాటక రాశి. ఈ రాశి వారికి అనుకున్నటువంటి కార్యాలు సక్రమమైనంగా నెరవేరి చేయదలుచుకున్నటువంటి వృత్తి వ్యాపారాదుల్లో సంపూర్ణమైనటువంటి సహాయ సహకారాలు మిత్రులదు బంధువులందరిది కూడా కలిగేసేసి అఖండ ఐశ్వర్యానికి లోటు లేదన్నట్టుగా పునాదులు పడుతూ ఉంటాయి. అలాంటి వాటిని అన్నింటినీ కూడా చక్కగా సవ్యసాచిగా చక్కగా స్వీకరించడం వల్ల కాస్త జాగ్రత్తగా అన్నీ నిశ్చితంగా పరిశీలించేసి ఆ ఖర్చులు పెట్టుకోవడం వల్ల మంచి సత్ఫలితాలు పొందేసేసి మార్గం అనేటువంటిది సుగమం అనేటువంటిది అయ్యేటువంటి అవకాశాలు అనేటువంటివి మెండుగా ఉన్నాయి. సింహరాశి. ఈ రాశి వారికి అనుకున్నటువంటి కార్యాలు అనుకున్నట్టుగా నెరవేరుతూ ఉంటుంటాయి. పెద్దలందరి చేత మంచి పొగడ్తలు పొందుతారు. పై అధికారులు కూడాను మంచి మన్ననలను చేయడం వల్ల మనకు కొంతవరకు ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు తొలగిపోయి ఆర్థిక వనరులు నూతనంగా ఏర్పడడానికి మార్గం అనేటువంటి సుగమమైంది. అలాంటివన్నీ కూడాను మనము తప్పకుండా నెరవేర్చుకోవడం వల్ల ఈ యొక్క భగవంతుని అనుగ్రహం కృపా కటాక్షాలు కూడా పొందడం, అలాగే గతాన్ని మర్చిపోకుండా ఎప్పుడు మనం కార్యాన్ని తప్పకుండా ఎప్పుడైతే ఆచరిస్తూ ఉంటామో అలాంటి వారికి మంచి దిగ్విజయాన్ని పొందుతారు. kanyarasi. ఈ రాశివారు మిశ్రమమైనటువంటి ఫలితాలు పొందుతూ ఉంటుంటారు. అనుకున్న కార్యాలు సక్రమంగా నెరవేరక కొంత మానసిక ఇబ్బందికి గురవుతూ ఉంటారు. వీరు చేసేటువంటి కార్యాదుల్లో సక్రమంగా కొంతమేరకు లేనప్పుడు ఇతరులు ఇబ్బంది పడేసేసి చాలా వరకు ఇబ్బందుల పాలవ్వకూడదు. కనుకనే మనం చేసేటువంటి వృత్తి వ్యాపారాదుల్లో కొంతవరకు మన నైపుణ్యాన్ని ప్రదర్శింపజేసి ఆ లోటుపాట్లనంతా కూడా సక్రమంగా సరిదిద్దడానికి ఇతరుల సహకారం పొందేసేసి అప్పుడు ముందుకు సాగుతూ ఉంటారు. తులారాశి. ఈ రాశి వారికి అనుకున్నటువంటి కార్యాదులు సక్రమంగా నెరవేరి రాహుగ్రహ సంచారం, బుధగ్రహ సంచారం, కుజగ్రహ సంచారం ఈ మూడు గ్రహ సంచారాదులు మిశ్రమంగా ఉండడం వల్ల అనుకున్నంగా అంత వేగంగా పనులు అనేటువంటి సాగవు. సాగినప్పటికి కూడాను ఎక్కడో చోట బ్రేక్ పడుతూ ముందుకు సాగుతూ ఉంటాయి. కనుక మీరు చాలా జాగ్రత్త వహించండి. ఇలాంటి వాటి నుంచి అధిగమించుకోవడం కొరకు ఆ దుర్గా సప్తశతి పారాయణం తీర్థమన్నా స్వీకరించండి. లేదా ఆ పారాయణమన్నా మీకు వీలైనట్లు మీరు యోగ్యత కలిగినటువంటి వారు ఆ పారాయణం ఉపదేశం లేకుండా చేయడానికి వీల్లేదు, అలానైనా చేయండి. లేదా సప్తశ్లోకి దుర్గా పారాయణం అందరూ చేయవచ్చు. అలా చేయడం వల్ల మరింత మంచి ఫలితం అనేటువంటిది పొంది సుఖంగా ఉండేటువంటి అవకాశం అనేటువంటి ఉంది. వృశ్చిక రాశి వారు.
వృశ్చిక రాశి వారికి గ్రహ సంచారం అంతంత మాత్రంగా ఉంది. చేయదలుచుకున్నటువంటి పనులన్నీ కూడాను వాయిదాల రూపంలో డబ్బులు ఎక్కడికక్కడ ఆగిపోయేటువంటి పరిస్థితి ఏర్పడ్డది. అలాంటి వాటి నుంచి అధిగమించుకోవడానికి ఒకరి సహాయ సహకారాలు పొందుతారు. అవి చేసి అప్పుడు ఆర్థికపరమైనటువంటి చిక్కులన్నీ కూడా తొలగించుకునేసి సుఖ సంతోషాలతో ఉండడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ధనస్సు రాశి. ఈ రాశి వారికి అనుకూల్యమైనటువంటి కాలం, అనుకున్నటువంటి కార్యాలు నెరవేరుతూ ఉంటాయి. చేయదలుచుకున్నటువంటి పనులలో పురోభివృద్ధి సాధింపజేసేసుకుని సక్రమైన పద్ధతుల్లో ఇతరులకు సహాయ సహకారాలు చేయడానికి మంచి మార్గంతో మంచి మనస్సుతో ముందుకు వస్తూ ఉంటారు. అలా చేయడం వల్ల ఇతరులు ఎంతోమంది యొక్క జ్ఞానతృష్టను పొంది చక్కని ఆ కార్యాలన్నీ కూడాను నెరవేర్చుకొని మంచి పేరు ప్రతిష్టలు పొందారు. కనుక ఈ యొక్క గ్రహ సంచారం కొంతమేర బాగుండి కొంతమేరకు మిశ్రమంగా ఉండడం వల్ల మీరు మంచి ఫలితాలు మరింతగా పొందాలి అనే ఉద్దేశంతో ఈ యొక్క చెప్పడం జరిగింది. కనుక ఇలాంటివి ఆచరించుకోవాలి అనుకున్నప్పుడు మీరు తప్పకుండా శివార్చన అనేది చేసుకోండి. శివార్చన యొక్క తీర్థప్రసాదాలు స్వీకరించేసి అప్పుడు కార్యాన్ని ప్రారంభించండి. తప్పకుండా దిగ్విజయాన్ని పొందుతారు. మకర రాశి. ఈ రాశి వారికి అనుకున్నటువంటి కార్యాలు అనేటువంటివి కొంతమేర సిద్ధించి కొంతమేర ఇబ్బందులు పాలవుతున్నారు. అలాంటివన్నీ కూడాను సక్రమంగా పరిపూర్తి చేసుకోవడానికి చాలా రకాలుగా ఇబ్బందులు పడి తిరుగుతూ ఉంటారు. ఇలాంటివి సక్రమంగా ధైర్యం అనేటువంటిది ఇచ్చేవారు లేక డబ్బులు వృధా చేసుకుంటూ ఉంటారు. అలాంటివి కాకుండా ఉండడం కొరకు దేవాలయానికి వెళ్ళి బ్రాహ్మణోత్తమునికి సందర్శింపజేసుకునేసి తమ తమ కార్యాలను నెరవేర్చుకుని కోరికల్ని కూడాను పరిపూర్తిగా చేసుకోవాల్సిందిగా మనవి. కుంభరాశి. ఈ రాశి వారికి చేయదలుచుకున్నటువంటి పనులన్నీ కూడాను సక్రమంగా పరిపూర్తిగా సాగుతూ ఉంటాయి. ఇతరులకు నుంచి రావాల్సినటువంటి డబ్బులు కూడాను పూర్తిగా లభిస్తూ ఉంటాయి. ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు అనేటువంటి ఏవీ లేకుండా పూర్తిగా సంపూర్ణంగా మీ యొక్క కార్యాదులన్నీ కూడాను నెరవేర్చుకునేసి చక్కగా అష్టైశ్వర్యాలతో సుఖంగా ఉంటూ ఉంటారు. మీనరాశి. ఈ రాశి వారికి కొంతమేర మంచి ఫలితం మరి కొంతమేర చెడు ఫలితాలు అనేటువంటివి ఉన్నాయి. వీరు కాస్త జాగ్రత్త వహించి దాంట్లో ఉన్నటువంటి లోటుపాట్లను కనుక్కున్న తర్వాతనే ఇచ్చుకోవడం అనేటువంటిది చాలా వరకు ఉత్తమం అనేటువంటి విషయం. అలాంటి దాంట్లో మీరు మరలా చక్కగా చేసుకోవడం వల్ల కొంతమేర కార్యం నెరవేరి కొంతవరకు ఇబ్బంది పడుతూ ఉంటారు. మరియు మీరు చేయదలిచినటువంటి వృత్తి వ్యాపారాదుల్లో కూడాను ఆ యొక్క లక్ష్మీ కటాక్షం పొందడం కొరకు ఆ యొక్క కనకధార స్తోత్ర పారాయణం చేయడం వల్ల మీకు అఖండ ఐశ్వర్యం లభిస్తూ ఉంటుంది. ఏళ్ళనాటి శని ప్రభావం అనేది కొంతమేరకు ఉంటూ ఉన్నప్పటికీ కూడాను ఐశ్వర్యానికి లోటుపాట్లు లేకుండా కొంతవరకు మంచి ఫలితం అనేటువంటిది పొందవచ్చు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు.